Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు మీ కుటుంబ సభ్యులండి? ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? మీరు ఈ యొక్క వాగ్దానం చూసి ప్రార్థించిన తర్వాత ఇతరులకి షేర్ చేయండి, ఇతరులను కూడా బలపరచండి. పరిశుద్ధాత్మ దేవుడు మీ ద్వారా ఇతరులని బలపరచాలని ఆశపడుతున్నారు. తప్పక ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కండి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు 96వ కీర్తన 4వ వచనము. ఆయన అధిక స్తోత్రము నొందినవాడు. ప్రియులరా, దేవుడు అధిక స్తోత్రాలకి పాత్రుడండి. కనుక మనం ఉదయం లేచిన వెంటనే మనం అధికంగా ఆయన స్తుతించాలి. ఎంతగా నువ్వు స్తుతించాలంటే ఉదయం లేచిన వెంటనే దేవుడు నీ జీవితంలో చేసిన మేలును బట్టి ఆయనకి స్తోత్రాలు చెప్పి కృతజ్ఞతలు అర్పించాలి. కాబట్టి మనము ఏ టైంలో దొరికినా స్తోత్రాలు చెప్పాలి. మీరు ప్రయాణం చేసినప్పుడు స్తోత్రాలు చెప్పాలి, ఇంట్లో ఉన్నప్పుడు స్తోత్రాలు చెప్పాలి, ఇదిగో పని చేస్తున్నప్పుడు స్తోత్రాలు చెప్పాలి. మనము ఆయన ఎంత ఎక్కువగా స్తుతిస్తే ఆయన ఆశీర్వాదము మనలోకి అంత వస్తుందండి. కాబట్టి ఈ ఉదయకాలన ఎంతోమంది ఉదయాన్నే లేచిన వెంటనే కలవరంతో, బాధతో, చింతతో ఉన్నారు. అవన్నీ మర్చిపోండి. రేపు మనం చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్తాం. పరలోకంలో వేరే పని ఏమి లేదండి. యేసయ్యని నిత్యము స్తుతిస్తూ ఉండాలి. అక్కడ బ్యాంక్కి వెళ్ళాలని, వంట చేయాలని, ఉద్యోగానికి వెళ్ళాలని, స్కూల్కి వెళ్ళాలని, కాలేజీకి వెళ్ళాలని, ఎగ్జామ్ రాయాలని ఈ టెన్షన్ ఏం ఉండదండి. అప్పులు కట్టాలని. అక్కడ నిత్యము యేసయ్యని చూస్తూ ఆరాధిస్తూ ఉండాలి. కనుకనే ఈ భూమి మీద ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన బిడ్డల్ని స్తుతిలో తర్ఫీదిస్తూ ఉంటాడు. కాబట్టి ఉదయకాలన ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, ప్రియ అన్న, ప్రియ తండ్రి వినండి. మీరు లేచిన తొలి గడియలో, మీరు ఎప్పుడు లేచినా పర్వాలేదండి, లేచిన వెంటనే బ్రష్ చేసి మొహం కడుక్కొని దేవుణ్ణి స్తుతించండి. తర్వాత మీ కష్టాలు చెప్పండి, మీ అవసరతలు చెప్పండి. దేవుడు తప్పక మీ అక్కను తీరుస్తారు. ప్రార్థించేద్దామా? మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప ఉంచు నాయన. ఎంతోమంది నన్ను ఆకలితో అలమటిస్తున్నారు, వారి ఆకలిని తీర్చమని ప్రార్థిస్తున్నాం. కొన్ని చోట్ల నా ప్రభా మానభంగాలు, హత్యలు నా ప్రభా, అయా భయంకరమైన దోపిడీలు జరుగుతున్నది. అయా దురాత్మ శక్తుల్ని బంధించమని ప్రార్థిస్తున్నాం. ఆ బంధకాలను తెంపుతున్నాం తండ్రి. ఇక నా ప్రభా చీకటి శక్తులనైనా ఎవరైతే బాధించబడుతున్నారో వారిని విడిపించు నా ప్రభా. దేశ నాయకుల్ని, రాష్ట్ర నాయకులనైనా మీ ఆధీనంలో ఉంచుకుని వారికి చక్కటి జ్ఞానం ఇచ్చి ప్రజలను పరిపాలించే కృప దయచేయండి. ఈరోజు ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ ఆశీర్వాదం కుమ్మరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.